అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి, Narada మీడియాకి స్వాగతం. మీరు ఇస్లాం వక్ఫ్ గురించి మాట్లాడుతున్నారా? మీ చుట్టూ ఎవరున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మీరు మాట్లాడే మాటలు ఎవరు వింటున్నారో గమనించుకుంటూ ఉండండి. మీరు మాట్లాడేది చట్టపరంగా కరెక్టే అయి ఉండొచ్చు, కానీ మీకు తెలియకుండానే ఆ మాటలు వింటున్న వాళ్ళకి గనక అవి నచ్చకపోతే వాళ్ళు మీ మీద దాడి చేసే ప్రమాదం ఉంది. తమ అతివాద భావజాలాన్ని మీరు నిలదీస్తున్నారనేటువంటి భ్రమలతో మిమ్మల్ని వాళ్ళు చితగ్గొట్టే అవకాశం ఉంది. ఇదేమి అతిగా ఊహిస్తున్నటువంటి కల్పన కాదు. ఉత్తరప్రదేశ్లో నిజంగా జరిగినటువంటి సంఘటన. అందులోనూ దాడికి పాల్పడిన వ్యక్తి ఒక క్యాబ్ డ్రైవర్ అయితే బాధితుడు రిటైర్డ్ ఆర్మీ కల్నల్ కావడం గమనార్హం. భారత సైన్యంలో కల్నల్గా పనిచేసి రిటైర్ అయినటువంటి సూర్యప్రతాప్ సింగ్ అనేటువంటి వ్యక్తి ప్రస్తుతం కాన్పూర్లో జిల్లా సైనిక పునరావాస సంక్షేమ బోర్డులో పనిచేస్తున్నారు. ఏప్రిల్ ఐదో తేదీన శనివారం నాడు ఆయన కాన్పూర్ నుంచి లఖనవూ వెళ్లాల్సి వచ్చింది. ఆ ప్రయాణం కోసం ఆయన ఒక క్యాబ్ బుక్ చేసుకున్నారు. ప్రయాణంలో ఉండగా ఆయనకు ఒక స్నేహితుడు కాల్ చేశాడు. వాళ్ళిద్దరూ రకరకాల విషయాలు మాట్లాడుకుంటూ ప్రస్తుతం దేశంలో హాట్ టాపిక్గా ఉన్నటువంటి వక్ఫ్ బిల్లు అంశం గురించి మాట్లాడుకుంటున్నారు. రిటైర్డ్ కర్నల్ సూర్యప్రతాప్ సింగ్కి తెలియని విషయం ఏంటంటే ఆ క్యాబ్ డ్రైవర్ పేరు వాసిం. సూర్యప్రతాప్ సింగ్ తన స్నేహితుడితో ఫోన్లో మాట్లాడుతున్నటువంటి సంభాషణని వాసిం విన్నాడు. అతను మొదట్లో మౌనంగానే ఉన్నాడు. దారి మధ్యలో ఉండగా అతను తన స్నేహితులు కొంతమందికి సమాచారం అందించి వాళ్ళని ఒక ప్లేస్కి రమ్మని చెప్పి పిలిచాడు. ఆ ప్రదేశానికి క్యాబ్ చేరుకునేసరికి ఆ గుంపు అంతా అక్కడ సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు క్యాబ్ డ్రైవర్ వాసింతో కలిసి సూర్యప్రతాప్ సింగ్ని క్యాబ్లోంచి బయటకు లాగారు. ఆయన పైన దాడికి పాల్పడ్డారు. ఆ దాడిలో ఆయనకి గాయాలయ్యాయి. తర్వాత సూర్యప్రతాప్ సింగ్ స్థానిక పోలీస్ స్టేషన్కి చేరుకుని కంప్లైంట్ చేశాడు. వాసిం అనే క్యాబ్ డ్రైవరు పలువురు గుర్తు తెలియని వ్యక్తులు కలిసి తన పైన దాడి చేశారన్న సంగతిని ఆయన పోలీసులకు వెల్లడించారు. దాంతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కేసు రిజిస్టర్ చేసినటువంటి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. తర్వాత సూర్యప్రతాప్ సింగ్ జరిగిన సంఘటన గురించి వివరిస్తూ ఒక వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఒంటి మీద గాయాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆయన సరిగ్గా నడవలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. తన స్నేహితుడితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో యథాలాపంగా waqfboard సంబంధించినటువంటి వివాదం గురించి చర్చ వచ్చిందని, ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్న ఆ విషయం గురించి కొన్ని మాటలు మాట్లాడుకున్నామని ఆయన వివరించారు. ఆ మాటలను విన్నటువంటి క్యాబ్ డ్రైవర్ వాసిం తన ఫ్రెండ్స్తో కలిసి తనని చితకబాదారని తెలియజేశారు. ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఆన్లైన్లో దాని మీద పలువురు వ్యాఖ్యలు చేశారు. చాలామంది రిటైర్డ్ కల్నల్ మీద జరిగినటువంటి దాడిని ఖండించారు. కొంతమంది మాత్రం సూర్యప్రతాప్ సింగ్ మాట నడక చూస్తూ ఉంటే ఆయన తాగేస్తున్నాడేమో అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారు. అంతే తప్ప జరిగిన దాడి కారణంగా ఆయన సరిగ్గా మాట్లాడలేకపోతున్నారని, సరిగ్గా నడవలేని స్థితికి చేరుకున్నారని ఒప్పుకోకుండా వితండవాదాలు చేయడం మొదలుపెట్టారు. ప్రత్యక్ష సాక్షుల కథనాలు కానీ, పోలీసుల ప్రాథమిక ప్రకటనలు కానీ విశ్రాంత కల్నల్ మద్యం ప్రభావంలో ఉన్నారన్న సంగతిని ధృవీకరించడం లే, అట్లని ఖండించడం కూడా లే. అయితే సంఘటన జరిగిన తర్వాత ఆయన పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసిన సమయంలో ఆయన ఏ మద్యం సేవించున్నాడా లేదా అనేటువంటి విషయంలో వైద్య పరీక్షలు చేయించలేదన్న సంగతిని పోలీసులు కూడా ఒప్పుకున్నారు. అయితే ఏదేమైనప్పటికీ స్వయంగా బాధితుడే తనను కొందరు వ్యక్తులు చితకబాదారని, గాయపరిచి నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారని చెబుతున్నారు. కొంతమంది నిజ నెటిజన్లు ఆ సంగతిని కనీసం పట్టించుకోవటంలా, ఆయనే మద్యం మత్తులో గాయపడ్డాడు తప్ప ఆయన ఎవరూ కొట్టలేదంటూ వక్రీకరణ వ్యాఖ్యలు చేయడం మొదలుపెట్టారు. ఈ సంఘటన గురించి తెలుసుకున్న తర్వాత ఏమర్థమవుతా ఉంది? అతివాద మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు మన మధ్యలోనే సాధారణ మానవుల్లాగా తిరుగుతూ ఉంటారు. వాళ్ళు తమకు నచ్చనటువంటి మాట మనం గనక మాట్లాడితే చాలు మన మీద విరుచుకు పడిపోతారు. అసలు వాళ్ళతో ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా వాళ్ళకి అనవసరం. వాళ్ళని మనం ఏదో అంటున్నాం అనేటువంటి అనుమానం వస్తే చాలు ఒక రహస్య ప్రణాళిక ప్రకారం తమ బృందాన్ని ఒక చోటికి చేరుస్తారు. అవతలి వాళ్ళు ఏమన్నది కూడా తెలుసుకోకుండానే యథేచ్ఛగా దాడులకు పాల్పడతారు. తమతో సంబంధం లేకుండా వేరే ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటా ఉండే, లేకపోతే ఆ విషయం తమకు వ్యతిరేకంగా ఉందని వాళ్ళకి అనిపిస్తే చాలు నిర్మోహమాటంగా దాడి చేసేస్తారు. ఒళ్ళంతా పచ్చి పుండు అయిపోయేలాగా చితక బాస్తారు. భావ ప్రకటన స్వేచ్ఛ భారత పౌరులందరికీ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అన్న సంగతిని ఏమాత్రం పట్టించుకోరు. అలాంటి మనస్తత్వం, తోటి పౌరుల్ని సైతం ద్వేషించేటువంటి గుణం, తమను ఏదో అనేస్తున్నారేమో అనేటువంటి అనుమానం, తమకు ఏదో జరిగిపోతుందన్న అభద్రతాభావం వాళ్ళని నిరంతరం వెన్నాడుతూనే ఉంటాయి. చిత్రంగా అవతలి వ్యక్తికి సైతం తనదైనటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుందన్నటువంటి విషయం వాళ్ళకి గుర్తుండదు. తాము దేన్ని నమ్మితే దాన్నే మొత్తం ప్రపంచం నమ్మి తీరాలనేటువంటి మూర్ఖపు పట్టుదల వాళ్ళది. అందుకే ఇలాంటి దాడులకు పాల్పడతారు. కాబట్టి మీరు బయట ప్రయాణించేటప్పుడు మీ డ్రైవర్ ఎవరో గమనించుకోండి. మార్కెట్లో తిరుగుతున్నప్పుడు మీకు అమ్మే వాళ్ళు ఎవరో చూసుకోండి. బయట ప్రదేశాల్లో ఉన్నప్పుడు మీ చుట్టూ ఎవరున్నారో ఒకసారి పరిశీలించుకోండి. ఎందుకంటే ఈ ప్రజాస్వామిక ప్రభుత్వంలో కొంతమంది మిగతా వాళ్ళకంటే అధికులమని, ఈ దేశపు ఆస్తుల మీద మాకే హక్కులు ఉన్నాయని వాళ్ళు భావిస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వాళ్ళ కంట్లో మీరు పడ్డారంటే మీ మీద ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలాంటి దాడి జరుగుతుందో తెలుసుకోవడం కూడా కష్టం. తస్మాత్ జాగ్రత్త.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.